యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేయుచున్నాను. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 20వ వచనము చదువుకుందాము. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఇక్కడ మనము అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకొనుచుండగా అంటే తనలో తానే తలపోసుకుంటున్నాడు, ఆలోచించుకొంచున్నాడు. ఏ విషయాలను ఆలోచించుకొనుచుండవచ్చు అని మనం సందర్భాన్ని కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యోసేపు మరియమ్మతో ప్రదానం చేసుకున్నవాడుగా ఉన్నాడు. ఆయనకు భార్యగా పిలువబడింది. ఆమె గర్భవతి అయినది అనేటువంటి విషయము యోసేపుకు తెలియజేయబడింది. వారి ఏకము కాకమునుపు పరిశుద్ధాత్మ వలన మరియా గర్భవతి. మరి ఇలాంటి విషయము యోసేపు గారికి తెలియదు, మరియా పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయినది అని. కానీ ఆమె గర్భం ధరించినది అనే విషయం మాత్రము ఆయనకు తెలియవచ్చినది. ఆయన నీతిమంతుడై ఉండెను అని వాక్యం సెలవిస్తున్నది. పాత నిబంధన గ్రంథంలో ఆ తరము వారిలో నోవా నీతిమంతుడుగా నిందారహితుడుగా ఉన్నాడు దేవుని యొక్క దృష్టిలో. మరి ఇక్కడ కొత్త నిబంధనలో మొట్టమొదటిసారిగా నీతిమంతుడు అనే మాట ప్రస్తావించబడింది ఎవరి విషయంలో అంటే యోసేపు విషయంలో. ఆయన దావీదు వంశంలో గోత్రంలో పుట్టినవాడు, దావీదు కుమారునిగా పిలువబడినవాడు, దేవుని యొక్క ధర్మశాస్త్రమును ఎరిగినటువంటి వాడు, దేవుని దృష్టిలో భయభక్తులు కలిగి నిందారహితంగా జీవించిన వ్యక్తిగా ఉన్నాడు. మరి అతను యోసేపు మరి మరియమ్మ విషయంలో ఎంతో కన్సర్న్ కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ రెండు విషయాలు మరియమ్మ విషయంలో ఆయన ఆలోచిస్తున్నాడు. మొట్టమొదటి విషయం ఏంటంటే మరియను అవమానపరచకూడదు. రెండవది, ఆమెను బహిరంగంగా ఆమె విషయంలో అందరికీ తెలియజేసి ఆమెను విడిచిపెట్టకూడదు అని అనుకుంటున్నాడు. ఆమెను అవమానపరచకూడదు అంటే నమ్మినాడు, మరియ గర్భవతి అని నమ్మినాడు. అది తన వలన కాదు, అంటే ఆమె ఏదో ఆయన ఈ విషయంలో నమ్మక ద్రోహం చేసినది, ఆయనకు అవిశ్వాసంగా ఆమె జీవించినది.
ఆయన యొక్క నమ్మకాన్ని ఆమె కోల్పోయినది. అంటే ఆమె ఏదో తప్పు చేసి గర్భం ధరించినది అనే విషయము ఆయన నమ్ముతున్నాడు. నమ్మి ఒకవేళ కనుక ఆ రీతిగా యూదా సమాజంలో ఒక స్త్రీ తప్పు చేసింది, భర్తకు నమ్మక ద్రోహం చేసింది అని నిరూపించబడ్డప్పుడు మోషే ధర్మశాస్త్ర ప్రకారము రాళ్లతో కొట్టబడాలి, చావబడాలి. అలాంటి కఠినమైనటువంటి శిక్ష అమలులో ఉన్నటువంటి సాంప్రదాయంలో వీరున్నారు. ఒకవేళ ఇప్పుడు కనుక మరియ గురించి తెలియజేస్తే ఆమెకు అవమానము తప్పదు, ఆమెకు మరణదండన కూడా తప్పదు. అందుకే ఆయన మరియ ఎడల ఎంతో జాలి పడుతున్నాడు. ఎందుకంటే మరియను చాలా ప్రేమించి ఉంటాడు. ఆమె దేవుని దృష్టిలో ఎంతో నిందారహితంగా జీవిస్తున్నది, భయభక్తులు కలిగినటువంటి కన్య, ఎంతో చక్కగా ఉంటుంది, అన్ని పనులు చేసుకోగలదు. ఆమె యొక్క సుగుణాలను బట్టి ఆయన ఆమెను చాలా ప్రేమించి అభిమానించి ఆమె విషయంలో మంచి గౌరవాన్ని కూడా కలిగి ఉండొచ్చు. అలాంటి మరియ ఈ రీతిగా ఎలా చేయగలిగింది? అయినప్పటికీ ఆమెను మాత్రం నేను అవమానపరచను, ఎందుకంటే ఆమె ఎడల నాకు ఒక గౌరవం ఉన్నది, ఆమె ఎడల నాకు ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది నా హృదయంలో అనుకున్నాడు. రెండవది, రహస్యంగా ఆమెను విడిచిపెడతాను. ప్రదానం చేయబడినటువంటి వధువరులు మరి లీగల్గా డివోర్సే తీసుకోవాలి పెద్దల సమక్షంలో, ఒకవేళ వాళ్ళ వివాహం రద్దు చేసుకోవాలనుకుంటే. కానీ ఇక్కడ పెద్దలను పిలిపించి 10 మందిలో పంచాయతీ పెట్టి మరి ఆ విడాకులు తీసుకోవాలి అంటే అది అందరికీ తెలిసిపోతుంది. మరియ ఎంతో అవమానం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకని ఆమెను రహస్యంగానే నేను వదిలిపెడతాను, ఈ వివాహాన్ని రద్దు చేసుకుంటాను, ఇంకా నేను మరియను వివాహం చేసుకోలేను, ఆమెతో కలిసి జీవించను లేను అని ఇవన్నీ కూడా ఎన్నో ఆలోచనలు చేసుకుంటున్నాడు. సరిగ్గా నిద్ర ఉందో లేదో తెలియదు. ఆ రీతిగా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ నిద్రపోయినట్టున్నాడు. అప్పుడే దేవుని దూత ఆయనకు స్వప్నమందు కనపడింది. అంటే ఆయన ఆలోచనలన్నిటినీ కూడా మరి అంతరాయం అనేది అక్కడ ఏర్పడింది. ఏదేదైతే ఆలోచించాడో దేవుడు ఆలోచనలన్నింటినీ కూడా అడ్డుకున్నాడు. మరియను విడిచిపెడదాం అనుకున్నాడు, మరియను ఇంకా వదిలించుకుందాం అనుకున్నాడు. మరియతో నేను జీవించలేను, వివాహం చేసుకోలేను, ఆమెతో కొనసాగలేను, ఎన్ని ఆలోచనలు చేసుకున్నాడో వాటన్నిటిని కూడా దేవుడు అడ్డుకున్నాడు. ప్రియమైనటువంటి వార్లారా, మన జీవితాలలో కూడా మనం అనేకమైన ఆలోచనలు కలిగి ఉంటాము. నరుని ఆలోచనలు అనేకములు, కానీ యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. ఇక్కడ దేవుని యొక్క తీర్మానంలో మరియ ఉన్నది, దేవుని యొక్క నిర్ణయంలో మరియ ఉన్నది, దేవుని యొక్క ఉద్దేశంలో మరియ ఉన్నది. కానీ యోసేపు ఏదో ఆలోచించబోయాడు.
ఆయన ఆలోచనలు కాదు కానీ దేవుని యొక్క తీర్మానం ఇక్కడ స్థిరపరచబడింది. దేవుని దూత ద్వారా దేవుడు మాట్లాడినాడు. మరియమ్మ ఏ రీతిగా గర్భాన్ని ధరించింది, తన నీతిని కాపాడుకున్నది, తన కన్యత్వాన్ని కాపాడుకున్నది, తన పరిశుద్ధతను కాపాడుకున్నది. దేవుని హృదయంలో లేదా దేవుని యొక్క చిత్తంలో, దేవుని దృష్టిలో ఆమె ఏ రీతిగా దయాప్రాప్తురాలుగా జీవిస్తున్నదో దేవుని యొక్క ఆలోచనలను తెలియజేశాడు. ఇక్కడ వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ యోసేపు యొక్క ఆలోచన భంగం చేయబడింది, అంతరాయం కలిగింది, దేవుడు అడ్డుకున్నాడు. కానీ వాక్యంలో నీ ఆలోచనలను సఫలపరుస్తానని అంటున్నాడు దేవుడు. మన ఆలోచనలు మంచివైతే ఖచ్చితంగా దేవుడు సఫలపరుస్తాడు. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తానని కీర్తనకారుడు 20వ కీర్తన 4లో మనం చూస్తాము. కానీ ఇక్కడ యోసేపు మరియమ్మకు చేసినటువంటి విరోధమైన ప్రతి ఆలోచన భంగం చేయబడింది, ప్రతి ఆలోచన అడ్డుకోబడింది, ప్రతి ఆలోచన అంతరాయం కాబడింది. మరియమ్మ విషయంలో ఆయనకు సత్యం బయలుపరచబడింది. అక్కడ ఏదైతే ఉందో ఆ ట్రూత్ అనేది బయటకు వచ్చింది. మరియమ్మ పరిశుద్ధురాలు, మరియమ్మ దేవుని దృష్టిలో దయాప్రాప్తురాలు. అందుకే ప్రియమైనటువంటి వార్లారా, మన జీవితాలలో కూడా ఏవో ఆలోచనలు చేస్తుంటాము. మన హృదయంలో ఎన్నో ఆలోచనలు పుట్టుకొస్తుంటవి. కొన్నిసార్లు దేవుని దృష్టిలో మంచి ఆలోచనలు కావచ్చు, కొన్నిసార్లు దేవుని దృష్టిలో చెడు ఆలోచనలు కూడా కావచ్చు. మన పొరుగు వారి విషయంలో కొన్నిసార్లు మంచి తలస్తుంటాము. మనకు కీడు చేసిన వారి విషయంలో, మన విషయంలో మోసగించిన వారి వ్యక్తిత్వం విషయంలో, మనకు నమ్మక ద్రోహం చేసిన వారి విషయంలో, మనల్ని దూషిస్తున్న వారి విషయంలో మనము వారి గురించి చెడుగా కూడా కొన్నిసార్లు ఆలోచిస్తుంటాము, వారికి చెడు జరుగునుగాక అని. కానీ దేవుడు పరిశుద్ధుడు, పక్షపాతి కాదు, అందరినీ అంతటా ప్రేమిస్తున్న దేవుడు. ఆయన న్యాయవంతుడు, ఆయన చేసే క్రియలన్నీ కూడా నీతి క్రియలు. అందుకే మన మంచి ఆలోచనలు ఉన్నట్లయితే నీ ఆలోచన యావత్తును కూడా నేను సఫలపరుస్తాను అంటున్నాడు. మన ఆలోచనలు ఒకవేళ ఇతరులకు కీడు కలిగించేవిగా దేవుని దృష్టిలో అవి మంచివి కావు అనుకున్నప్పుడు దేవుడు వాటన్నిటిని కూడా ఆటంకపరుస్తాడు. ఇక్కడ యోసేపు చేస్తున్న ఆలోచన మరియమ్మకు అది శ్రేష్టమైనది కాదు, అది ప్రయోజనమైనది కాదు, ఆమెకు దీవెనకరమైనది కాదు. మరియమ్మ ఏ పాపము చేయలేదు, యోసేపును తన భర్తగా స్వీకరించింది. మరి యోసేపు విషయంలో ఆమె ఏ విధమైనటువంటి చెడాలోచన ఆమె కలిగి లేదు.
కానీ ఆ సాంప్రదాయము, ఆ సంస్కృతి, మానవ నైజము, ఆ స్వభావము, అనుమానించడము ఇట్లాంటివి మన హృదయంలో ఉంటవి కాబట్టి ఆయన మరియమ్మ విషయంలో మరి విడనాడాలి అని ఉద్దేశించాడు. కానీ దేవుడు దిగివచ్చాడు ఆ పరిస్థితుల్లోనికి. మరియ తరపున నిలబడ్డాడు, మరియ తరపున వ్యాజ్యమాడాడు. మన జీవితాలలో కూడా ఎవరు మన గురించి చెడుగా ఆలోచించినా దేవుడు మన విషయంలో కూడా ఆయన దిగివస్తాడు, మన పక్షాన నిలబడతాడు, మనకు న్యాయాన్ని జరిగిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డల జీవితాలలో మీరు మాట్లాడిన విధానం కొరకు వందనాలు. వారి యొక్క మంచి ఆలోచనలను సఫలం చేయండి. ఒకవేళ ప్రభువా నీకు ఇష్టం లేని ఆలోచనలుంటే వాటిని తీసివేసి ప్రభువా నీ యొక్క మంచి యథార్థమైన హృదయమును, పరిశుద్ధమైన హృదయమును వారికి అనుగ్రహించి క్రీస్తు యేసుకు కలిగిన మనసును మాకును అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.